Welcome to CRB9 news.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశు సంవర్ధక శాఖాధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కార్యక్రమాల్లో భాగంగా నేడు సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో పశు సంవర్ధక అధికారుల ఆధ్వర్యంలో ఉచిత పశువైద్య శిబిరం నిర్వహించారు. కాకినాడ జిల్లా వేమవరం గ్రామంలో AHA పప్పు రాజు సేవలకు అచ్చంపేట 5 ఏఎస్ డాక్టర్ కిరణ్మయి గ్రామ సెక్రటరీ రాధాకృష్ణ ఆధ్వర్యంలో కూటమి నాయకులు ముసిరెడ్డి రాంబాబు, మేడిది నాగబాబు మరియు మాగాపు పాపయమ్మ కామధేను చారిటబుల్ ట్రస్ట్ గోశాల గ్రామ రైతులు సత్కరించారు. ఈ సందర్భంగా ముసిరెడ్డి రాంబాబు మరియు నాగబాబు మాట్లాడుతూ అచ్చంపేట విఏఎస్ డాక్టర్ కిరణ్మయి ఆధ్వర్యంలో AHA రాజు గ్రామంలో ప్రతి రైతుకు తన ఉత్తమమైన సేవ అందిస్తున్నారు అంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, రైతులు, కూటమి నాయకులు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
శాలువాతో సత్కరిస్తున్నారండి. రండి, రండి. రండి బాబు, మీరు కూడా రండి.
మా గ్రామంలో దండ వేయించుకున్న ఎంప్లాయ్ రాజే అవుతాడు మ్యాక్సిమం.
మా సచివాలయ స్టాఫ్ అందరినీ తీసుకొచ్చి వాళ్ళందరికీ ఒకరి తర్వాత ఒకరు చేస్తారు. దీన్ని చూసి వాళ్ళకి వస్తే
నెక్స్ట్ డిఏ గారు ఉంటారేమో మేడం గారు ఇంకా ఆవిడ వెళ్ళేటప్పుడు.